అందరికీ నమస్తే అండి. YS Sharmila గారు అండ్ సునీతారెడ్డి గారు ఈరోజు భేటీ అయ్యారు. కడప జిల్లా ఇడుపులపాయలో ఈ మీటింగ్ జరిగింది. సో వీళ్ళ మీటింగ్ సారాంశం ఏమిటి, ఎందుకు కలిశారు అనేది రకరకాల అంతర్గత కారణాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఒకటి మాత్రం నిజం, పొలిటికల్ అజెండా అయితే ఉంటుంది. ఖచ్చితంగా వైసీపీకి వ్యతిరేకంగా ఒక పొలిటికల్ అజెండా రూపొందించడంలో, కడప జిల్లాలో వైసీపీకి వ్యతిరేకంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పావులు కదపడంలో ఈ భేటీ జరిగి ఉంటుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే షర్మిల గారు వారం రోజుల కిందట షర్మిల గారి ఆలోచనలు వేరు, ఇప్పుడు షర్మిల గారిలో ఆలోచనలు వేరు. వారం రోజుల కిందట షర్మిల గారి ఆలోచనలు ఏంటంటే, మా సొంత పార్టీ, మా సొంత అన్నయ్య పార్టీ, ఆ పార్టీకి వ్యతిరేకంగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున రాజకీయాలు చేయాలా, చేయగలనా, చేయడం అవసరమా, సరే ఏదో ఒక ప్రయత్నం చేద్దాం అని. అంటే వైసీపీ పట్ల పూర్తి స్థాయి ద్వేషంతో ఆమె రాలేదు. కానీ పరిస్థితులు ఆమెను వైసీపీకి పూర్తి స్థాయి శత్రువుగా మార్చేశాయి, వైసీపీకి పూర్తి ద్వేషాన్ని నింపాయి. దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ చిల్లర కామెంట్స్, చిల్లర రాజకీయాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సొంత మనిషి, సొంత చెల్లి అని చూడకుండా షర్మిల గారి మీద చేసిన అసభ్యకరమైన కామెంట్లు, వ్యక్తిగత దాడులు షర్మిల గారిని మరింత రాటు తేల్చాయి, మరింత రాటు తేల్చి వైసీపీకి వ్యతిరేకంగా మార్చాయి. సో ఆమె సునీత గారి ద్వారా సొంత జిల్లాలో పావులు కదపడం మొదలుపెట్టారు. సో సునీత గారికి రాజకీయ ఆలోచనలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఆమె భర్త రాజశేఖర రెడ్డి గారిలో రాజకీయ ఆలోచనలు ఉన్నాయి. సో వచ్చే ఎన్నికల్లో సునీత గారు కానీ ఆమె భర్త కానీ పులివెందుల నియోజకవర్గమో లేదంటే కడప ఎంపీగానో పోటీ చేసినా ఆశ్చర్యం అవసరం లేదు. అదే జరిగితే ఈ జిల్లాలో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు పరిణామాలు, ప్రభావం ఎంత మేరకు ఉంటుంది అనేది చాలా స్పష్టంగా వచ్చే ఎన్నికల్లో తెలిసిపోద్ది. వైఎస్ సునీత గారు ఎవరికీ తెలీదు, వివేకానందరెడ్డి గారి కుమార్తెగా మాత్రమే ఆమె తెలుసు. తన తండ్రి మరణానికి కారకులైన వారిని శిక్షించండి అని ఒక పోరాటం చేసిన వనితగానే ఆమె అందరికీ తెలుసు. సో ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ, ఎంతోమంది బెదిరింపులు ఉన్నప్పటికీ, కొన్ని కేసులు నమోదైనప్పటికీ ఆమె పోరాటాన్ని వదిలిపెట్టల. తన తండ్రి హత్యకు కారణమైన వాళ్ళని జైల్లో పెట్టడానికి ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు. సో ఆమె మనసా వాచ కర్మన వైసీపీకి వ్యతిరేకంగా పనిచేస్తారు అనడంలో సందేహం లేదు. ఎందుకంటే తన పార్టీ, తన కుటుంబానికి శత్రువులు, తన కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్ళు, తన తండ్రిని చంపిన వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు. ప్లస్ ఆ పార్టీ అధినేత వాళ్ళను వెనకేసుకొస్తున్నారు అనే మాట కూడా ఉంది.
సో ఇవన్నీ సునీత గారికి తెలుసు. సునీత గారికి, షర్మిల గారికి ఇవన్నీ తెలుసు కాబట్టి వాళ్ళిద్దరూ 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి వ్యతిరేకంగా మారతారు, పనిచేస్తారు అనడంలో సందేహం లేదు. ఈ ప్రభావం Pulivendula MLA seat plus Kadapa MP seat రెండిట్లో కూడా చాలా ఎక్కువగా ఉండబోతోంది. సో పులివెందుల ఎమ్మెల్యే సీట్లో గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర దగ్గర 85,000 పైగా మెజారిటీ వచ్చింది. సో ఈ ఎన్నికల్లో ఆ మెజారిటీ ఒక 30-40 వేలు తగ్గిపోద్ది. దానికి కారణం ఇదే. అలాగే కడప ఎంపీ సీటు పరిధిలో గత ఎన్నికల్లో అవినాష్ రెడ్డి గారికి భారీ మెజారిటీ 2 లక్షలకు పైగా వచ్చింది, 2.5 లక్షలకు పైగా వచ్చింది. సో ఈ ఎన్నికల్లో బొటాబొటి 1 లక్ష మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే రెండు చోట్ల కూడా వైసీపీ ఓడిపోతుంది అని చెప్పలేం, కానీ మెజారిటీ భారీగా తగ్గుతుంది అని మాత్రం చెప్పొచ్చు. సో ఈ శూన్యతను, ఈ వ్యతిరేకతను తెలుగుదేశం పార్టీ కనుక బాగా వాడుకుంటే పులివెందుల అండ్ కడప ఈ రెండు చోట్ల టీడీపీ బోనీ కొట్టినా ఆశ్చర్యం అవసరం లేదు. అంటే వైసీపీ వ్యతిరేక ఓటుని, వైసీపీ అనుకూల ఓటుని సునీత అండ్ షర్మిల గారి కలయిక ద్వారా ఆ జిల్లాలో శాసించవచ్చు. Thank you.